ఆనంది దగ్గరకు పద్మమ్మ వచ్చి నీకు అల్లుడు గారికి మొదటి రాత్రి జరిగిందా లేదా అని చెప్పి అడుగుతుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి వెనక్కి తిరుగుతుంది. దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ అయితే ఆనంది చేయి తీసి పద్మమ్మ తల మీద పెట్టుకొని, నిజం చెప్పవే, నా మీద ఒట్టేసి నిజం చెప్పు, నీకు అల్లుడు గారికి మొదటి రాత్రి జరిగిందా లేదా, నిజం చెప్పకపోతే నేను చచ్చినట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. అవునే, మరి నువ్వు ఇప్పుడు నిజం చెప్పకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది ఏం చెప్తుందా అని చెప్పి సింహాద్రి కూడా అక్కడే నిలబడి అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే ఆ చేతిని తీసి తనైతే పక్కకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి పద్మమ్మ అయితే చెప్పవే, నిన్నే అడిగేది, చెబుతావా లేదా అని చెప్పి నిలదీసి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆనంది అయితే ఆదిత్య గారితో పెట్టుకున్న డీల్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. దివ్య కోసం మనం దూరంగానే ఉండాలి అని అన్న మాట గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక పద్మమ్మ అడుగుతూ ఉంటే ఆనంది ఇలా అంటూ ఉంటుంది, లేదమ్మా, మా ఇద్దరి మధ్య మొదటి రాత్రి జరగలేదు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సింహాద్రి అయితే ఆ ఇందమ్మ మాట్లాడిన మాటలన్నీ నిజాలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది ఇలా అంటూ ఉంటుంది, లేదమ్మా జరగలేదు అని చెప్పేసరికి దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ అయితే ఎందుకు జరగలేదే అని చెప్పి నిలదీసి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఆ రోజు మత్తు వచ్చి పడుకుండిపోయామమ్మా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సింహాద్రి అయితే నాకు తెలుసు, ఆ సునందమ్మే పాలల్లో మత్తుమందు కలిపి ఇచ్చింది, అందుకే మీరు మత్తు వచ్చి పడుకుండిపోయారు, ఇదంతా చేసింది ఆ సునందమ్మే, ఇప్పుడే నేను నిలదీసి అడుగుతాను, నా బిడ్డ జీవితాన్ని ఇలా నాశనం చేస్తుందా, నేను ఊరికే వదిలిపెట్టను, ఆ సునందమ్మని నిలదీసి అడిగి కడిగి పారేస్తాను, ఇప్పుడే వెళ్తానంటూ సింహాద్రి చాలా సీరియస్గా వెళ్తాడు. Please subscribe.